గురుభ్యో నమః. అందరికీ వందనం. నంద్యాల చుట్టుపక్కల ఉన్న నవనందుల పరిచయ కార్యక్రమంలో ఈరోజు మీకు ఆరోదైన శ్రీ గరుడ నందీశ్వర స్వామి ఆలయం గురించి తెలియజేస్తున్నాను. మహానంది పుణ్యక్షేత్రంలోనే ప్రధాన ఆలయానికి అతి సమీపంలో ఉంటుంది చిన్న ఆలయం. పురాతన ఆలయం స్థానంలో కొత్తగా నూతన ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ఉపాలయాలంటూ ఏ ఉండో చాలా చిన్న ఆలయం, రోడ్డు పక్కనే కనపడుతుంది. ఈ ఆలయ చరిత్ర ఏమిటంటే, తనకు తన తల్లికి దాస్య విముక్తి పొందటం కోసం పినతల్లి కద్రు అడిగిన అమృతం తీసుకురావటానికి ఆ గరుత్మంతుడు దేవలోకానికి బయలుదేరాడంట. బయలుదేరే ముందు ఈశ్వరానుగ్రహం కోసం ఆ కార్యక్రమం విజయం సిద్ధించాలని చెప్పి పరమేశ్వరు గురించి ప్రార్థించారట. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించారని చెప్పి, ఆ కారణంగా గరుడు ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్పి తెలుస్తోంది. ఈ చిన్న ఆలయంలో గొప్ప విశేషం ఉంది. అదేమిట్రా అంటే, ఎవరైతే జాతకరీత్యా కానీ పూర్వజన్మ కర్మరీత్యా కానీ సర్ప నాగదోషాలతో బాధపడుతున్న వారు ఇక్కడ శ్రీ గరుడ గాయత్రి జపం చేయటం వలన అత్యంత సులభమైన రీతిలో వారికి సంక్రమించిన ఈ సర్ప నాగదోషాలను తొలగించుకోవచ్చు అని చెప్పేసి అని మా గురుదేవులు శ్రీ హిమాలయ సిద్ధార్థ స్వామి నాకు చెప్పారు. ఆయన నాకు చెప్పిన రెండు గాయత్రి మంత్రాలను ఇక్కడ ఇవ్వటం జరిగింది. వెళ్ళేవారు అక్కడ కూర్చొని జపించగలరు. కుదరకపోతే వారి ఊరిలో ఉన్న శ్రీమన్నారాయణ స్వామి ఆలయంలో గరుడ సన్నిధిలో కూర్చొని ఈ మంత్రాన్ని జపించినా కూడా సమానమైనటువంటి ఫలితం పొందగలరని చెప్పేసి మా గురుదేవులు శ్రీ సిద్ధార్థ స్వామి వారు నాకు తెలియజేశారు. ఈ విధంగా చేసి ఎవరైతే నాగదోషంతో బాధపడుతున్నారో వారు వాటిని తొలగించుకోగలరని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.